ఒక పళ్ల వ్యాపారస్తుడు తన పళ్లను తోపుడు బండిలో వేసుకుని ప్రక్క ఊరిలో జరుగుతున్న సంతకు బయలుదేరాడు. వెళుతున్న దారి పొడవునా నేను ఈరోజు ఎలాగైనా ఈ పళ్లను పూర్తిగా అమ్మేయాలి, వచ్చిన లాభంతో రేపు ఎక్కువ పళ్లతో వ్యాపారాన్ని మొదలుపెట్టాలి, ఇలా నా వ్యాపారాన్ని పెద్దది చేసుకోవాలి అని ఆలోచిస్తూ నడుస్తూ ఉన్నాడు. ఇంతలో ఓ కుక్క అతనిని చూసి మొరగడం మొదలుపెట్టింది. ఆలోచనల నుండి తేరుకుని కోపంగా కుక్క మీదకు రాయి విసిరాడు వ్యాపారి. కుక్క అక్కడి నుండి పారిపోయింది. మరికొద్ది దూరం వెళ్లేసరికి మరో కుక్క అరిచింది. వ్యాపారి పళ్ల బండిని పక్కకు పెట్టి మళ్లీ రాయి తీసుకుని కుక్కను దూరంగా కొట్టాడు. మళ్లీ కుక్క పారిపోయింది. విసుగ్గా బండి తోసుకుంటూ ముందుకు సాగాడు. కొద్ది దూరం వెళ్లేసరికే మరో కుక్క అరవడం మొదలుపెట్టింది. పళ్ల వ్యాపారి కోపంలో బండిని వదిలి రాయితో కుక్కని కొట్టడం మొదలుపెట్టాడు. కుక్క పారిపోయింది. వాలుగా ఉన్న చోట బండిని వదిలివేయడంతో బండి తిరగబడి పళ్ళు మొత్తం నేలపాలయ్యాయి. దీనిలో నీతి ఏమిటంటే, మనం ఎంచుకున్న గమ్యాన్ని చేరుకునే మార్గంలో మొరుగుతున్న కుక్కల్ని రాళ్లతో కొడుతూ ఉంటే ఎప్పటికీ విజయాన్ని సాధించలేం. ఇక్కడ కుక్కలు అంటే మనల్ని వెనుకకు లాగుతున్న పరిస్థితులు కానీ మనుషులు కానీ, వీటిని ఎదురిస్తూ కాలాన్ని గడిపితే ఏమీ సాధించలేము. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.